యోగాతోనే సంపూర్ణ ఆరోగ్యం సాధ్యమని అనకాపల్లి జిల్లా కలెక్టర్ విజయ కృష్ణన్ అన్నారు. గొలుగొండ మండలం కృష్ణదేవిపేటలో వెయ్యి మందితో నిర్వహించిన యోగాంధ్ర కార్యక్రమంలో ఆమె పాల్గొన్నారు. ప్రతి గ్రామంలో యోగా నేర్పించాలన్న సదుద్దేశంతో ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా కార్యక్రమం నిర్వహిస్తుందన్న కలెక్టర్ ప్రజలంతా యోగాను నిత్యం సాధన చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో Narsipatnam R D O V V Ramana, additional D M and H O Jyothi, జిల్లా ఆయుష్ అధికారి లావణ్య సహా తదితర అధికారులు పాల్గొన్నారు.
అందరూ మీ ఊరికి వచ్చి, విలేజెస్కి వచ్చి, విలేజ్లో ఉన్న అందరికీ యోగాంధ్ర యోగా ఆసనాలు నేర్పిస్తారు. ఇది యోగాంధ్ర క్యాంపెయిన్ ముఖ్య అజెండా. సో మీరందరూ దయచేసి నేర్చుకోండి, తప్పేం లేదు. You know షైగా ఫీల్ అవ్వద్దు. చాలా మంది I was think పక్కన ఉన్న వాళ్ళని చూసుకుంటున్నారు, ఏం అవసరం లేదు. మీ మీ మంచి కోసం చేసుకుంటున్నారు కాబట్టి దయచేసి శ్రద్ధగా నేర్చుకోండి. ప్రతిరోజు ఒక ఆ, అరగంటను మన కోసం, మన హెల్త్ కోసం మీరు అందరూ ఆ, చెయ్యాలి అని మిమ్మల్ని మరీ మరీ కోరుకుంటూ ఈ ఆపర్చునిటీ ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదములు.